అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ ప్రభుత్వం అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చింది. మరి ఇటీవల రైతన్నలు ఏ పంట వేసినా కానీ నష్టాలే ఉన్నాయి, లాభాలు ఏం లేవు. అంటే పంటలకు గిట్టుబాటు ధర రావడం లేదు. మరి ఇక్కడ ఇబ్బంది పడుతున్నారన్నమాట. మరి ఇటీవల చూసాం మనం, ఉల్లి పంట కానీ మనకు టమాటో కానీ ఇవన్నీ కూడా ఈ తీవ్రంగా ఇబ్బందులు పడ్డారు రైతన్నులంతా కూడా. మరి రైతులకు ఈ మద్దతు ధర విషయంలోనూ అలాగే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఇచ్చేటువంటి పంట పెట్టుబడి సాయం పథకాలకు సంబంధించి కూడా ప్రభుత్వం ఊహించని రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చింది. ఇక రైతుల సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయం అని చెప్పేసి వ్యవసాయ శాఖ మంత్రి గారు అయితే చెప్తూ ఉన్నారనమాట. ఈ నేపథ్యంలో రైతులకు మనకు ఈ దీపావళి కానుకగా అదిరిపోయే రెండు శుభవార్తలను తీసుకొచ్చి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు మరొకసారి ఈ పథకాల ద్వారా కూడా డబ్బులు అయితే వేయబోతూ ఉన్నారు. మరి రైతులకు సంబంధించి వచ్చినటువంటి ఈ రెండు అప్డేట్స్ గురించి మనం క్లియర్గా ఈ వీడియోలో మీకు పూర్తి సమాచారాన్ని నేను అందిస్తాను. దయచేసి వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూడాలి. మీరు చేయాల్సిందల్లా అదే. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. మరికొంత వివరాలు తెలుసుకుని ఈ పథకం ద్వారా మీరు అందరికంటే ముందుగా డబ్బులు తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది. ప్రతి ఒక్క వీడియోలో నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, వీడియోను లైక్ చేసేయండి అన్న. మీరు ముందుగా మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో వీడియోని అప్పుడే మీరు పూర్తి సమాచారాన్ని తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. వెంటనే కూడా వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా మీరు షేర్ చేయొచ్చు. మీరు ఎప్పుడైతే ఈ విధంగా షేర్ చేస్తారో మీ బంధువులు స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందుతారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే, అంటే ఏ పథకానికి సంబంధించిన సమాచారమైనా మన ఛానల్ అందుబాటులో ఉంది. మీ derangula Mahesh ఛానల్ చాలా పాత ఛానల్, మీకు ప్రతి సమాచారాన్ని కూడా నేను అందిస్తూనే ఉన్నాను. మరి 2019 నుంచి కూడా మన ఛానల్ ప్రయాణం మొదలైంది. ఇప్పటి వరకు కూడా అనేక పథకాల గురించి మీకు తెలియజేస్తూ ఉన్నాను. మరి తప్పకుండా మీ సపోర్ట్ అనేది అవసరం ఉంది కాబట్టి ఇంతవరకు నేను రాగలిగాను. తప్పకుండా సపోర్ట్ చేయండి, వీడియోస్ను లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా కొత్తవారు కానీ పాతవారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవాలి, చూడాలి, లేకపోతే విషయం అనేది అర్థం కాదు. ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి, పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ మీకోసం నేను అందిస్తూ ఉంటాను, దయచేసి ఇలా చేయండి. ఇక వివరాలు చూస్తే ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలు ఇటీవల చాలా ఇబ్బందులు పడ్డారు. మరి ఇటీవల మనకు ఎన్ని ఇబ్బందులు అంటే అన్ని ఇబ్బందులు, అన్ని పథకాలకు అన్ని పంటలకు సంబంధించి కూడా మనకు గిట్టుబాటు ధర లేక ఇబ్బంది పడ్డారు. మరి ఈ వీటిపైన ప్రత్యేకంగా ప్రభుత్వం ఫోకస్ పెట్టి ప్రత్యేకంగా చర్యలు తీసుకుని రైతుల దగ్గర నుంచి డైరెక్ట్గా ప్రభుత్వమే కొని మధ్యలో దళారులు లేకుండా రైతులు నష్టపోకుండా ఆ పంటలను కొని రైతులకు మరింత మేలు చేసే విధంగా కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుని వారికి మరింత మేలు అయితే చేయడం జరిగింది. ఇక ప్రభుత్వం ముఖ్యంగా మొట్టమొదటిగా రైతులందరికీ కూడా ఎవరైతే మనకు మామిడి రైతులు ఉన్నారో ఆ మామిడి రైతులకు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చిందండి. ఇక ప్రభుత్వం ఇచ్చిన అప్డేట్సే, నేనేం కొత్తగా ఎక్కడి నుంచో తీసుకొచ్చి మీకేమీ నేను చెప్పడం లేదు. ప్రభుత్వం ఇచ్చేటువంటి అప్డేట్స్ని మీకు నేను తెలియజేస్తూ ఉంటాను. ఎందుకంటే వీడియో రూపంలో తెలియజేస్తే మీకు మరింత మేలు జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ చూస్తే మామిడి రైతులకు 185 కోట్ల రూపాయలను విడుదల చేసినట్లు ఏపీ ప్రభుత్వం చెప్పింది. మామిడికి కూడా గిట్టుబాటు ధర లేక రైతులు చాలా ఇబ్బంది పడ్డారు. మరి దీనిపైన కూడా ప్రభుత్వం అప్పట్లో స్టాండ్ తీసుకుని ప్రభుత్వమే స్వయంగా కంపెనీ యజమానులకు తెలియజేసి పల్ప్ యజమానులకు మీరు కొనండి అని చెప్పి ఒక రేట్ అనేది మనకు ప్రకటించడం జరిగింది అప్పట్లో. ముఖ్యంగా తోతాపురి మామిడిని విక్రయించినటువంటి రైతులకు శుభవార్త చెప్పింది ప్రభుత్వం. 40,795 మంది రైతుల బ్యాంక్ అకౌంట్లో 185 కోట్ల సబ్సిడీని జమ చేసిందనమాట. ఈ ఏడాది మనకు సీజన్లో గిట్టుబాటు ధర లేక తోతాపురి రైతులైతే ఇబ్బంది పడిన సంగతి మనందరికీ కూడా తెలుసు. కాబట్టి వారికి ఈ యొక్క ధరలు అనేది తగ్గిపోవడంతో ప్రభుత్వమే వారి దగ్గర టన్నుకు 4,000 రూపాయల పెట్టుబడి సాయం ప్రకటించిందనమాట. మరి ఈ విధంగా మనకు రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకం ద్వారా రైతులకు ఈ యొక్క పెట్టుబడి సాయాన్ని కూడా అందించడం జరిగింది. అంటే 185 కోట్ల రూపాయలను ఎవరైతే మామిడికాయలు అమ్మారో వారికి టన్నుకు 4,000 రూపాయల చొప్పున 185 కోట్ల రూపాయలనైతే ప్రభుత్వం ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి రైతులను ఈ విధంగా ఆదుకున్నామని చెప్తూ ఉంది. అలాగే మనకు పత్తి రైతులకు కూడా భారీ శుభవార్త అయితే చెప్పింది ప్రభుత్వం. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పత్తి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క 21వ తేదీ నుంచి కూడా ప్రభుత్వం కొనుగోలు చేస్తామని చెప్పింది. ఎందుకంటే ఇటీవల చూస్తే మనకు టమాటా పంటకు కానీ, మామిడికి కానీ, అలాగే ఉల్లికి కానీ వీటన్నిటికీ కూడా రేట్లు లేవు, ఇబ్బంది పడ్డారు రైతులు. ఆ పరిస్థితి రాకూడదని చెప్పేసి ప్రభుత్వం ఇక్కడ ముందుగానే పత్తి పండించినటువంటి రైతులకు ఈ పత్తి కొనుగోలును 21 నుంచి ప్రారంభిస్తామని చెప్తోంది. మరి ఈ నెల 21వ తేదీ నుంచి కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా పత్తి కొనుగోలును అయితే ప్రారంభించనుంది. కొనుగోలు కేంద్రాలు సంస్థ మనకు కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా అనమాట. మరి 30 కేంద్రాల్లో ఈ కొనుగోలు జరుగుతాయని, కొనుగోలు ప్రక్రియ గతంలో మాదిరిగానే జిన్నింగ్ మిల్లుల ద్వారానే మనకు CCI పత్తిని సేకరిస్తుందని, మద్దతు ధర ఈ ఏడాది పత్తికి క్వింటాలకు మద్దతు ధర 8,110గా ప్రకటించారు. గుర్తుపెట్టుకోండి పత్తి రైతులంతా కూడా.
ఒక్కొక్క పత్తి రైతుకు కూడా క్వింటాలకు 8,110 రూపాయలుగా ధర అయితే ప్రకటించారు. ఇక మనకు జిన్నింగ్ మిల్లుకు CCI చెల్లించే ధర దూది బేల్కు 1440 చెల్లించడానికి అంగీకరించిందంట. మరి స్లాట్ బుకింగ్ మరియు యాప్లు ద్వారా మీరు ఈ స్లాట్లు అనేది బుక్ చేసుకోవచ్చు. పత్తి రైతులు తమ పత్తిని సులభంగా అమ్ముకోవడానికి స్లాట్ అనేది బుక్ చేసుకోవాలి. మనకు స్లాట్ బుక్ చేసుకోవడానికి కపాస్ కిసాన్ యాప్ అని, లేదా అమ్మకం కోసం అయితే మనకు అంటే బుక్ చేసుకునే దానికి కపాస్ కిసాన్ యాప్, మీరు ఈ యొక్క యాప్ అనేది డౌన్లోడ్ చేసుకుని స్లాట్ అనేది బుక్ చేసుకోవాలట. ఇక అమ్మకం కోసం CM app మీరు యాప్ ద్వారా మీరు అమ్మకం చేసుకోవచ్చు. రైతులు తమ పంట వివరాలను గ్రామాల్లోని రైతు సేవా కేంద్రాల్లో ముందుగానే నమోదు చేసుకోవాలని చెప్పి సూచించారు. ఇవంతా కూడా మనకు రైతు సేవా కేంద్రాల్లోనే సమాచారం దొరుకుతుందండి. మీరు నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్ళండి పత్తి రైతులంతా కూడా. మరి ఈ నెల 21 నుంచి కూడా పత్తిని కొనుగోలు చేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్తోంది కదా, దీనికి సంబంధించినటువంటి యాప్లన్నీ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, ఎట్లా చేసుకోవాలంటే అక్కడ మీకు లైవ్లో మనకు అధికారులు అయితే మీకు చెప్పడం జరుగుతుంది. మరి నమోదు చేసుకోవాలని ప్రభుత్వం చెప్పిందనమాట. ఇక నిబంధన చూసుకుంటే ముఖ్యంగా రైతులు గమనించాల్సింది ఏంటంటే తేమ శాతం నిబంధన అయితే ఇచ్చారండి. పత్తిలో తేమ శాతం 8 నుంచి 12 మధ్య మాత్రమే ఉండాలని చెప్పేసి ప్రభుత్వం ఇక్కడ సూచించిందండి. కాబట్టి తక్కువ ధరకు తక్కువ తూకంతో కొనుగోలు చేసే అక్రమ వ్యాపారుల దళారులపై కఠిన చర్యలు ఉంటాయని కూడా ప్రభుత్వం ఇక్కడ చెప్పింది. కాబట్టి దళారులకు, మధ్యవర్తులకు ఎవరికి ఇవ్వకుండా ప్రభుత్వం చెప్పినట్లుగా యాప్ల్లో మీరు స్లాట్ బుక్ చేసుకుని ప్రభుత్వానికి అమ్మండి, మీకు 8,110 రూపాయలు ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతూ ఉంది. మరిన్ని వివరాలకు రైతు సేవా కేంద్రాన్ని కూడా సంప్రదించాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వం అయితే చెప్పిందనమాట. ఈ విధంగా మామిడి రైతులకు గతంలో మనకు తోతాపురి పండించినటువంటి రైతులకు టన్నుకు 4,000 రూపాయల అదనపు సాయాన్ని అయితే ప్రభుత్వం ప్రకటించి 185 కోట్ల రూపాయలనైతే మామిడి రైతులకు జమ చేయడం జరిగింది. మరి నెల 21 నుంచి పత్తికి 8,110 రూపాయల మద్దతు ధరతో పత్తిని క్వింటల్ మనకు కొనుగోలు చేస్తామని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వం చెబుతుంది. కాబట్టి సిద్ధంగా ఉండండి రైతులకు, ఇది మంచి శుభవార్తనే చెప్పుకోవచ్చు. ఇది మొట్టమొదటి శుభవార్త రైతులకు సంబంధించి. రెండో శుభవార్త చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ నెల చివరి వారంలో ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా ఏదైతే ప్రభుత్వం ప్రకటించినటువంటి దాని ప్రకారం అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ అంటే రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కలిపి సంవత్సరానికి 20,000 రూపాయలు ఇచ్చేటువంటి పథకాన్ని ఇస్తామని చెప్పారు. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే తొలి విడతలో 7,000, రెండో విడతలో 7,000, మూడో విడతలో 7,000 రూపాయల చొప్పున ప్రభుత్వం జమ చేస్తామని చెప్పేసి మనకు హామీ ఇచ్చింది. ఇందులో భాగంగానే తొలి విడత ఆల్రెడీ 7,000 రూపాయలు వచ్చేస్తే మరి రెండో విడతను ఈ నెల చివరి వారం నుంచి అంటే దీపావళి కన్నా ముందు లేకపోతే దీపావళి తర్వాత అయినా కానీ కేంద్ర ప్రభుత్వం ముందుగా పీఎం కిసాన్ 21వ విడత నిధులను విడుదల చేస్తుంది. ఆల్రెడీ పీఎం కిసాన్ 21వ విడత డబ్బులు మనకు పంజాబు, ఇట్లా జమ్మూ కాశ్మీర్ ఇట్లా రాష్ట్రాల్లో పడ్డాయి. ఎందుకంటే అక్కడ వరదలు వచ్చి ఎక్కువ శాతం మంది రైతులు నష్టపోయారని మరి రైతులందరికీ కూడా అక్కడ ముందుగానే పీఎం కిసాన్ 21వ విడత 2,000 రూపాయలను అయితే అందించడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. ఇక మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ నెల 18వ తారీఖున లేదా ఒకవేళ మిస్ అయితే ఈ నెల చివరి వారంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ రెండో విడత రాష్ట్ర ప్రభుత్వం తరపున 5,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున 2,000 రూపాయలు, మొత్తం కూడా 7,000 రూపాయలను ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే అంగీకారం తెలిపింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున ఈ యొక్క డబ్బులు అయితే వస్తూ ఉంటాయి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ముఖ్యంగా రైతులకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ సాయాన్ని పొందాలంటే రైతులు కొన్ని పనులు చేసుకుని ఉండాలి. మీరు ఇవి కనుక చేసుకోకపోతే మీరు నష్టపోతారు, మీకు ఎటువంటి డబ్బులు రావు, పంట పెట్టుబడి సాయం అయితే రాదనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు మీకు రావాలి అంటే మీరు ఇంకా ఎవరైనా అప్లై చేసుకున్నటువంటి రైతులు ఉంటే కనుక వెంటనే కూడా అప్లై చేసుకోండి. మీరు నేరుగా మీ యొక్క రైతు సేవా కేంద్రానికి వెళ్ళి మీ పట్టాదారు పాస్ పుస్తకం, ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ సహాయంతో మీరు అప్లై చేసుకోవచ్చు. మరి ఆ పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ రెండు వేరు వేరు పథకాలండి. అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవాలి రాష్ట్ర ప్రభుత్వం తరపున, కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ పథకానికి సపరేట్గా అప్లై చేసుకోవాలి. మరి పీఎం కిసాన్కి మీ సేవ లేదా సిఎస్సి సెంటర్ ద్వారా అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం 14,000 ఇస్తుంది సంవత్సరానికి, కేంద్ర ప్రభుత్వం 6,000 ఇస్తుంది. మొత్తం కూడా 20,000 రూపాయలు ఈ విధంగా మీకు రావడం జరుగుతుంది తప్ప అన్నదాత సుఖీభవకు అప్లై చేసుకుంటే పీఎం కిసాన్ వస్తుందని, లేకపోతే పీఎం కిసాన్కి అప్లై చేసుకుంటే అన్నదాత సుఖీభవ వస్తుందని పొరపాటు పడద్దు. మరి పథకాలకు అప్లై చేసుకున్న తర్వాత రైతులు 3 పనులు ఖచ్చితంగా చేయాలి. ఈకేవైసీ చేయాలి, ఎన్పిసిఐ లింక్ చేయాలి, అలాగే వెబ్లాండ్లో మీ భూమి వివరాలు అనేది నమోదు చేసుకోవాలి. ఈ 3 కూడా ఏ రైతులైతే కంప్లీట్ చేస్తారో ఆ రైతులకు వెంటనే కూడా డబ్బులు రావడం జరుగుతుంది. ముఖ్యంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోండి. ఈకేవైసీని మీరు నేరుగా పీఎం కిసాన్ యాప్ ద్వారా చేసుకోవచ్చు, లేదా పీఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి చేసుకోవచ్చు ఇంట్లో కూర్చొని, లేదా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి కూడా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఇట్లా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోండి. ఇక ఎన్పిసిఐ లింక్, మీకు ఏ బ్యాంకులో అకౌంట్ ఉందో ఆ బ్యాంకులోకి వెళ్ళి మా బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి అడిగి మరి ఎన్పిసిఐ లింక్ అనేది మీరు చేసుకోవచ్చు. మరి ఎన్పిసిఐ లింక్ కూడా చాలా ప్రధానమైంది. ఎన్పిసిఐ లింక్ కనుక లేకపోతే మీకు ఎటువంటి పథకాల డబ్బులు కూడా రావు. కాబట్టి మీ అకౌంట్లోకి డబ్బులు రావాలంటే ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్, ఫోన్ నెంబర్ లింక్ చేసుకోవడం. ఇప్పుడు అన్నీ కూడా ప్రభుత్వం అకౌంట్లోకి డబ్బులు వేస్తుంది. ఏ రైతుకైనా, ఏ మహిళకైనా, ఏ విద్యార్థికైనా, ఎవరికైనా సరే మధ్యలో ఎవరు లేకుండా నేరుగా అకౌంట్లోకి డబ్బులు వస్తున్నాయి. కాబట్టి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్కు సంబంధించిన రెండో విడత 7,000 రూపాయలు బ్యాంక్ అకౌంట్లోకి రావాలి అంటే బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది ఉండాలి. ఆధారు, ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా లింక్ ఉండాలి. ఇట్లా ఉంటేనే మీకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందండి. మీకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతానికి మనకు రైతులకు ఈ విధంగా 2 శుభవార్తలను అయితే తీసుకొస్తూ ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. ప్రతి రైతన్న కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ కింద పెట్టుబడి సాయం కింద రెండో విడత 7,000 రూపాయలు తీసుకోండి. మళ్ళీ కూడా జనవరిలో మూడో విడత 6,000 రూపాయలు వస్తాయి. అప్పటి వరకు కూడా మరిన్ని వివరాలను మీ derangula Mahesh ఛానల్ మీకోసం తీసుకొస్తూ ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును మీరు వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం కోసం ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి, పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోండి. ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోండి.